చావు కూడా సిగ్గుతో తలదించుకున్న వేళ శంభాజీ మహారాజును ఔరంగజేబు ఎంత దారుణంగా చంపాడంటే ఎంతో ఘోరంగా అన్యాయంగా చిత్రహింసలు పెట్టి హతమార్చాడు. రాజరికంలో రక్తపాతం సహజమే అయినా shambhaji maharaj హత్య మాత్రం ఎంతో బాధాకరం. మృత్యువు సైతం సిగ్గుతో తలదించుకునే దారుణ హింసాత్మక హత్యగా దీన్ని వర్ణిస్తారు. ఔరంగజేబుకు కంటిపై నిద్ర లేకుండా చేసిన chatrapathi shivaaji maharaaj అకస్మాత్తుగా పదహారు వందల ఎనభైలో మృతి చెందారు. ఆ తరువాత రెండవ ఛత్రపతిగా పగ్గాలు చేపట్టిన ఆయన పెద్ద కుమారుడు శంభాజీ తొమ్మిది ఏళ్ల పాటు పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. జీవితాంతం పోరాటాలతోనే గడిపిన శంభాజీ మహారాజుని నమ్మిన వాళ్ళే ద్రోహం చేసి మొఘల్ సైన్యానికి పట్టించారు. ద్రోహం వెనకాల కారణాల పట్ల రకరకాల వాదనలు ఉన్నాయి. కానీ ద్రోహం జరిగిందని మాటైతే వాస్తవం అని చరిత్రకారుల కథనం. సంగమేశ్వర్లో కొద్దిపాటి అంగరక్షకులతో రహస్యంగా ఉన్న శంభాజీ గురించిన వివరాలు ద్రోహులు మొఘల్ సైన్యానికి అందజేశారు. ముకర్రబ్ ఖాన్ నాయకత్వంలోని మొఘల్ సైన్యం శంభాజీని ఆయన మిత్రుడు పట్టుకుని కవి కలష్ను బంధించి సోలాపూర్ దగ్గరలోని అకలూజ్ ఉన్న ఔరంగజేబు వద్దకు పంపించారు. ఈ వార్త విన్న మొఘల్ చక్రవర్తి ఆ ప్రాంతానికి ఆనందంతో అసద్ నగర్ అని పేరు పెట్టాడు. శంభాజీ కంటే ముందు మొఘల్ సైన్యం పట్టుకున్న బీజాపూర్ గోల్కొండ సుల్తాన్ ఇచ్చిన మర్యాద కూడా శంభాజీ మహారాజ్కి ఇవ్వలేదు. ఔరంగజేబు వాళ్ళిద్దరినీ దౌలతాబాద్ కోటలో ఖైదు చేశారు. కానీ shambhaji maharaj పట్ల తీవ్రమైన క్రూరత్వాన్ని చూపించాడు. ముందుగా నగరంలో శంభాజీ మహారాజును కవి కలష్ను బఫన్లా డ్రెస్ వేసి అంగీలా చివర చిన్న చిన్న గంటలు కట్టి ఒంటెల మీద ఎక్కించి ఊరేగించారు. ఆ తంతు జరుగుతున్న సమయంలో మొఘల్ సైన్యం ఎగతాళి చేస్తూ కేకలు వేశారట. తర్వాత వారిని ఔరంగజేబు వద్దకు తీసుకుపోయారు. తన ముందు ఖైదీగా ఉన్న శంభాజీ ముందు ఔరంగజేబు మూడు షరతులు పెట్టాడు. ఒకటి, మరాఠాల ఆధీనంలో ఉన్న అన్ని కోటలు మొఘలులకు అప్పచెప్పాలి. రెండవది, మరాఠా రాజ్యపు రహస్య నిధులను ఔరంగజేబుకు ఇచ్చేయాలి. మూడవది, మొఘల్ కోర్టులో ఉన్న మరాఠా గూఢచారులు శంభాజీకి సహకరించి అధికారుల పేర్లు బయటపెట్టాలి. వీటితో పాటు శంభాజీ ముస్లింగా మారాలి. అప్పుడు శంభాజీని ప్రాణాలతో వదిలేస్తానని ఔరంగజేబు అన్నాడు. తనను ముస్లింగా మారమన్న ఔరంగజేబుతో తనకు లంచంగా ఔరంగజేబు తన కూతురిని ఇచ్చినా సరే మతం మారనని శంభాజీ అనడంతో మరణశిక్ష విధించారు. శిక్ష విధింపబడిన అదే రోజు రాత్రి శంభాజీ కవి కలసల కళ్ళను ఎర్రటి ఇనుప చువ్వలతో పొడి చేశారు. వారి నాలుక కట్ చేశారు. ఇలా ఎన్నో రోజుల పాటు చిత్రహింసలు పెట్టి వారి చర్మాన్ని సైతం ఒలిచేసి చివరికి కొన ప్రాణాలతో ఉన్న వారిని తులాపూర్లో భీమా నది ఒడ్డున శిరచ్ఛేదనం చేశారు. ఆ తరువాత శంభాజీ శరీరాన్ని ముక్కలు చేసి నదిలో పడేశారు. వాటిలో దొరికిన వాటిని శంభాజీ అనుచరులు వెలికి తీసి సంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు జరిపారు. shambhaji maharaj అనుభవించిన ఈ దారుణ నరకానికి, హింసకు భయపడకుండా ఆయన చూపిన ధైర్యానికి గుర్తుగా శంభాజీని మరాఠా ప్రజలు ఆదరించడం మొదలుపెట్టారు. ఆయన బతికుండగా చేసిన దానికంటే మరణించాక ప్రజలకు ఐకాన్గా మారారు. మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మరాఠా ప్రజలు ఏకం కావటానికి శంభాజీ త్యాగం కారణమైందని హిస్టారియన్స్ చెబుతారు. శతాబ్దాలు గడిచిన ఔరంగజేబులోని క్రూరత్వానికి శంభాజీ హత్య చరిత్రలో ఒక ఉదాహరణగా నిలిచిపోయింది.